Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఇన్స్టెంట్ దోశలు హెల్తీగా ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేసిన ఏమో టేస్ట్ వచ్చాయండి. అందుకే మీ అందరికీ షేర్ చేశాను. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఏమేమి తీసుకున్నానో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మినపప్పు ఒక కప్పు, 2 కప్పుల మనము గోధుమ రవ్వ ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు. ఇవన్నీ వాష్ చేసుకోవాలి. వీటిలో ఉన్న డస్ట్ అంతా క్లీన్ అయ్యేంత వరకు వాష్ చేసుకొని 1 అవర్ అయితే మనము వాటర్ వేసి నానబెట్టాలి. 1 అవర్ తర్వాత, ఎక్కువ టైం కూడా పట్టలేదండి, 1 అవరే. నేను ఖచ్చితంగా చెప్పాలంటే 1 అవరే నానబెట్టాను. అయినా బ్యాటర్ చాలా స్మూత్గా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి ఈ దోశలు. ఇందులోనే కల్లుప్పు కూడా వేసి నేనైతే గ్రైండ్ చేస్తున్నాను. సో మీకు కూడా ఎక్కువ శ్రమ లేకుండా, బియ్యం పప్పు నానబెట్టే శ్రమ లేకుండా, పని లేకుండా మంచిగా 1 అవర్లోనే మనము ఇన్స్టెంట్ దోశలు, అది కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకునేలాగా నేనైతే మీకు షేర్ చేశాను. మరి మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. ఇక్కడ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేశాను కదా నేను. ఇంకా ఇందులో ఎక్స్ట్రా అప్పటికప్పుడు వేస్తున్నాం కదా, కలర్ రావేమో, క్రిస్పీగా రావేమో అని చక్కెర కానీ బేకింగ్ సోడా కానీ అదేం యాడ్ చేయలేదండి నేను. చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయలేదు. పిండి ఎలా అయితే తీసానో అలానే వేసి చూపిస్తున్నాను చూడండి. మీలో ఎంతమందికి అలవాటు ఉంది చెప్పండి? ఇలా చిన్న చిన్న దోశ వేసి అలా దిష్టి తీయడం ఎంతమందికి అలవాటు ఉంది? మా అమ్మ వాళ్ళైతే మేము చిన్నప్పుడైనా ఇప్పుడైనా అలానే తీసి పక్కన పెడతారు, ఎందుకో తెలియదు కానీ అలా వేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ దోశలు చాలా బాగా వస్తాయని చెప్పేసి. ఇంకా నేను అలా దిష్టి తీసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ దోశ నా కోసమే వేసుకుంటున్నాను. నేను ఎప్పుడు దోశలు వేసుకున్నా చట్నీ దోశ కంపల్సరీ వేసుకుంటానండి, టమాటో చట్నీ. సో టమాటో చట్నీ దోశ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి దోశలు. ఎక్కడ కూడా మనం ఇక్కడ గోధుమ రవ్వ యూస్ చేసాము అన్నదే తెలియట్లేదు, ఆ టేస్ట్ ఆ స్మెల్ కూడా రావట్లేదు. సేమ్ మనము పప్పు అలాగే బియ్యం నానబెట్టిన దోశలు ఉంటాయి కదా, యాజ్ it is అలానే అనిపిస్తున్నాయి, కాకపోతే హెల్దీ అండి. సారీ ఫర్ the disturbance అండి. ఇంకా సండే కదా, పిల్లలు ఇంట్లో ఉన్నారు, వాళ్ళ సౌండ్స్ అయితే ఇక్కడ మనకి వీడియోలో పడవచ్చు, ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఇంకేం చేయాలి, ఎక్కడో వెళ్ళి వాయిస్ ఓవర్ ఇవ్వలేను కదా, సో అందుకని చెప్పేసండి. ఇంకా నేను దోశని టర్న్ చేసుకున్నాను. ఇక్కడ ఘీ తోటి నేను దోశనైతే కాల్చాను అనమాట. ఇక్కడ ఆయిల్ అనేది యూస్ చేయలేదు. ఈసారి ఎందుకో నాకు ఇలా వేయాలనిపించింది. ఇంకా నేను పల్లి చట్నీ కూడా చేశాను, కాకపోతే టమాటో చట్నీ నా ఫేవరెట్ కాబట్టి దాంతో సర్వ్ చేసుకొని తినేసాను. వేడి వేడి దోశ, అది కూడా కారం దోశ, టమాటో చట్నీ దోశ సూపర్గా ఉందండి. మీరు డెఫినెట్లీ ట్రై చేయాల్సిందే.
ఇంకా నేను ప్లెయిన్ దోశ కూడా వేస్తున్నాను. గీతోటే రోస్ట్ చేస్తాను అనమాట. చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో తెలుసా. మరి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా మీరే చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.